నారాయణ సమారంభాం శంకరాచార్య మధ్యమాం శ్రీ సిద్ధేశ్వర పర్యంతాం వందే గురు పరంపరాం. పరమ పూజ్యులు పరమహంస పరివ్రాజకాచార్యులు కుత్తాళ శ్రీ సిద్ధేశ్వరి పీఠాధిపతులు శ్రీశక్తి పీఠ వ్యవస్థాపక పరమాచార్యులు నడిచే దైవం జగద్గురువులు శ్రీ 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 సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారి పాదపద్మములకు ప్రణమిలుతూ, ఆరక్తజిహ్వాం వికటోగ్రదంష్ట్రాం శూన్యాంబరాం సుందరభీషణాంగీం కరత్రిశూలాం గళముండమాలాం కాళీం కరాళీం సతతం భజామి. శ్రీశక్తిపీఠ మూలదేవత అనంత శక్తి స్వరూపిణి మహాకాలస్వరూపిణి అయినటువంటి శ్రీ మహిమాన్వితమైన మరకత శక్తికాళీదేవి పాదపద్మములకు ప్రణమిలుతూ, చండీదేవి ఆమె మహిషాసుర సంహారం కోసం మహాలక్ష్మి రూపాన్ని ధరించింది. ఆ చండీదేవిని స్తుతిస్తూ చూడండి అమ్మవారి స్వరూపాన్ని ఎలా చెప్తూ ఉన్నారు. విద్యుద్ధామ సమప్రభాం మృగపతిస్కందస్థితాం భీషణాం కన్యాభిః కరవాలకేటక విలసత్ హస్తాభిరాసేవితాం హస్తైశ్చక్ర గదా అసిఖేట విశిఖాంశ్చాపం గుణం తర్జనీం బిభ్రాణాం మనలాత్మికాం శశిధరాం దేవీం త్రినేత్రాం భజే. అమ్మవారు ఆమె ఎలా ఉన్నది అంటే మెరుపులాగా, విద్యుత్ మెరుపులాగా ప్రకాశిస్తూ ఉన్నది ఆమె శరీరం అంతా కూడా. సింహం మీద కూర్చున్నటువంటి దేవి, భీషణాం భయంకరమైనటువంటి రూపాన్ని ధరించినటువంటి అమ్మవారు చేతిలో ఖడ్గము, డాలు మొదలైనటువంటివి కలిగినటువంటి చేతులతో సేవిస్తున్నటువంటి సఖులు ఉన్నారట ఆమె చుట్టూ కూడాను. అంటే వాళ్ళు కూడా యుద్ధానికి సంసిద్ధులైనటువంటి సఖులతో ఆమె సేవలు చేయించుకుంటున్నది. తన చేతులలో వివిధమైనటువంటి చక్రము, గద, ఖడ్గము, డాలు, బాణము, ధనస్సు, పాశము మొదలైనటువంటి ఆయుధాలను ధరించి అగ్నిమయమైనటువంటి దేవి, అగ్ని స్వరూపమైనటువంటి దేవి, చంద్రరేఖను ధరించినటువంటి దేవి, మూడు కన్నులతో ప్రకాశించేటువంటి దేవి ఎవరు అనంటే చండీదేవి. ఆ చండీదేవి ఆమె మహాలక్ష్మిగా ఎలా వచ్చిందో మనం చెప్పుకుంటూ ఉన్నాం.
మహిషాసురుడు చేసినటువంటి యుద్ధంలో ఇంద్రుడితో పాటుగా దేవతలందరూ కూడా ఓడిపోయారు. వాళ్లకు సహాయం చేయటం కోసం వచ్చినటువంటి శివుడు, విష్ణుమూర్తి కూడా వెనుదిరిగి వాళ్ళ వాళ్ళ లోకాలకు వెళ్ళారు. ఆ సమయంలో మహిషాసురుడు ఇంద్రలోకాన్ని జయించాడు, సింహాసనాన్ని అధిష్ఠించాడు. దేవతలందరూ కూడా కొండ గుహలో తలదాచుకున్నారు. ఒకరోజు వాళ్ళందరూ కూడా ఆలోచించారు, ఏమిటి దేవతలమైనటువంటి మాకు ఈ స్థితి వచ్చిందేమిటి, దీనికి కారణం ఏమిటి అనంటే బృహస్పతిని అడిగారు వాళ్ళు. ఏం చేద్దాము గురువర్యా, ఏం చేద్దాము అని అడిగితే చెప్పాడు, బ్రహ్మ రాసిన రాత మీకు అనుకూలంగా లేదు. అందరి తలరాతలు రాసేటువంటి బ్రహ్మ మీకు ఇటువంటి రాత ఎందుకు రాశాడో వెళ్ళి బ్రహ్మదేవుణ్ణే అడుగుదాము అన్నారు. అందరూ కలిసి బ్రహ్మ దగ్గరికి వెళ్ళారు. వెళ్తే బ్రహ్మదేవుని ప్రార్థించారు, స్వామి ఏమిటి మాకు ఈ గతి, ఏమిటి ఈ పరిస్థితి, ఎందుకు వచ్చింది ఈ స్థితి అంటే, నాయనా వాడికి నేను వరమిచ్చాను. ఏమని వరం ఇచ్చావు స్వామి? అయ్యో తెలుసుకోలేకపోతేమే అంటే, నా కోసం అతి తీవ్రమైనటువంటి కఠోరమైనటువంటి తపస్సు చేశాడు. వాడి తండ్రి ఉన్నాడు, అతడేమో వరాలను కోరుకున్నాడు అగ్నిని. ఆ వరములతో పుట్టినటువంటి వాడు మహిషాసురుడు. అగ్ని ఇచ్చినటువంటి వరాలే కదా, వాటిని జయించవచ్చు తేలిగ్గా అని అనుకున్నావు నాయనా. పరాక్రమవంతుడు కామరూపధారి మాత్రమే కాదు, వాడి మరణానికి సంబంధించినటువంటి అసలు రహస్యం నేను మీకు చెబుతాను. నా గురించి తపస్సు చేస్తే నేను అడిగాను, ఏం కావాలి నాయనా అంటే, నాకు అమరత్వం కావాలి. నా తండ్రి కోరుకున్నటువంటి వర ప్రభావం వల్ల నేను జన్మించాను. నాకు పరాక్రమం ఉన్నది, శక్తులు ఉన్నాయి, కావలసింది ఏందైనా పొందగలిగినటువంటి సామర్థ్యం ఉన్నది. కానీ అవి శాశ్వతంగా నిలవాలి, అమరత్వం కావాలి అని అడిగాడు. అప్పుడు నేను అన్నాను, నాయన పుట్టిన ప్రతి ప్రాణి కూడా గిట్టక తప్పదు. అమరత్వం అనేటువంటిది నేను నీకు వరం ఇవ్వలేను. కాబట్టి ఏదైనా ఒక అవకాశాన్ని విడిచిపెట్టి నువ్వు వరం కోరుకో అంటే, బ్రహ్మదేవా నాకు పురుషుడి చేతిలో మరణం లేకుండా చెయ్యి. స్త్రీ ఎలాగో అబల, నన్ను ఎలాగో చంపలేదు, ఏదో ఒక అవకాశం కావాలి కాబట్టి అది కూడా అంటున్నావు కదా, సాధారణమైనటువంటి ఏ స్త్రీల వల్ల కానీ ఏ జాతిలో అయినా సరే పురుషుడి వల్ల కానీ నాకు మరణం సంభవించకూడదు. అసాధారణమైనటువంటి స్త్రీలు ఎలాగో ఉండరు, కాబట్టి నాకు ఈ వరం ఇవ్వు అంటే బ్రహ్మదేవుడిచ్చాడు. బ్రహ్మదేవా చూసావా, నాకు మరణం లేనటువంటి వరాన్ని నీ దగ్గరే పొందాను. సాధారణమైనటువంటి ఏ స్త్రీలు కానీ పురుషులలో చేతిలో కానీ నాకు మరణం లేదు, అసాధారణమైనటువంటి స్త్రీని నువ్వెలా సృష్టించగలవయ్యా అని అడిగాడు. నీ భవిష్యత్తుని నువ్వే రాసుకున్నావు, విధి లిఖితం అనేటువంటిది ఒకటి ఉంటుంది, విధే సృష్టిస్తుంది అన్నాను నేను అన్నాడు. అయ్యో, ఈ విషయం తెలుసుకోకుండా నేను తొందరపడ్డానే అన్నాడు ఇంద్రుడు. విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళారు. స్వామి, నువ్వైనా చెప్పొచ్చు కదా ఇలాంటి వరం వాడికి ఉన్నది అంటే, ఇంద్ర నువ్వు అగ్ని ఇచ్చినటువంటి వరాలున్నాయి, అతన్ని ఎలాగైనా జయించగలనని అనుకున్నావు, సరే ప్రయత్నం చేశావు, తప్పేమీ లేదు, నీ ప్రయత్నానికి తగినటువంటి ఫలితం లభిస్తుంది. అయితే నేను ముందే చెప్పాను అతడి చేతిలో మనం గెలవటం సాధ్యమైనటువంటి విషయము, సాధ్యపడదు అన్నాను. సరే ఏదైనప్పటికీ కూడాను ఏం కావాలో ఇప్పుడు చెప్పు అంటే, స్వామి ఇంకేం కావాలి నాకు, నా రాజ్యం కావాలి. అతడేమో దానవుడు, నన్ను జయించి సింహాసనాన్ని అధిష్ఠించాడు స్వర్గలోకంలో, నేను దేవతలందరమేమో కొండగుహల్లో బతుకుతున్నాము. అతడి దగ్గర నుండి కూడా నా లోకాన్ని నాకు తీసుకువచ్చేటువంటి మార్గాన్ని చూపించు అనంటే బ్రహ్మ అన్నాడు. చెప్పాడు కదయ్యా బ్రహ్మదేవుడు, అసాధారణమైనటువంటి స్త్రీ చేతిలో అతడికి మరణం ఉన్నది. మరి అసాధారణమైనటువంటి స్త్రీమూర్తి ఎవరు? ఈ సృష్టిలో ఎక్కడ ఉన్నది? ఇప్పటి వరకు మేము చూడలేదు అనంటే, మన సమస్తమైనటువంటి దేవతలలో ఏ శక్తి అయితే మనల్ని నడిపిస్తున్నదో, ఏ శక్తి అయితే మనలో నిక్షిప్తమై ఉన్నదో, ఆ సమస్త శక్తులను కూడా కలబోసి ఒక దేవీ రూపాన్ని తీసుకొని మహిషాసురుని సంహారం చేయమని మనం ప్రార్థిద్దాము. మన అందరము కూడా మనలో ఉన్నటువంటి శక్తిని ఒక స్త్రీ రూపాన్ని ధరించమని ప్రార్థించండి అంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా వాళ్ళలో ఉన్నటువంటి శక్తిని ఒక రూపానిగా ధరించమని అడిగారు. వాళ్ళ శరీరంలో నుండి ఆ దేవీ శక్తి కాంతి పుంజాల్లాగా బయటికి వస్తున్నది, తేజోంశులు బాగా బయటికి వస్తున్నది. ఆ తేజస్సంతా కలిసి ఒక మహా తేజోరాశిగా అవతరించింది, వెలిగిపోతూ ఉన్నది. ఆ వెలుగులను దేవతలు కూడా చూడలేకపోయారు. హరిహరులు ఆశ్చర్యపోయారు, అంత వెలుగు కదా, మరి ఏమన్నా వెలుగుతో పాటుగా ఏమన్నా వేడి ఉన్నదా అని అంటే లేదు, చల్లగా ఉన్నది. మామూలుగా సూర్యుడినో అగ్నినో చూస్తే వాళ్ళు వెలిగితే ఎలా ఉంటుంది? వేడిగా ఉంటుంది. అలా కాకుండా చాలా చల్లగా ఉన్నది. చల్లగా ఉంటే చాలా ఆశ్చర్యపడుతూ ఉన్నారు. విష్ణుమూర్తిలో నుంచి ఒక శక్తి వచ్చింది, శివుడి శరీరంలో నుంచి మరొక శక్తి వచ్చింది, బ్రహ్మదేవుడిలో నుంచి ఇంకొక శక్తి వచ్చింది. ఆ శక్తులు కూడా ఈ తేజోరాశిలో కలిసిపోయినాయి.
అన్ ఆ మహాతేజోరాశి, తేజోరూపిణిగా ఉన్నటువంటి దేవి ఒక స్త్రీ ఆకృతిని ధరించటం మొదలుపెట్టింది. అద్భుతమైనటువంటి దివ్య సౌందర్యం. శ్వేతానన కృష్ణనేత్ర సంరక్తాధర పల్లవ తామ్రపాణితలాకాంత దివ్యభూషణ భూషిత అష్టాదశ భుజాదేవి సహస్రభుజమండిత సంభూతాసురనాశాయ తేజోరాశి సముద్భవ. ఎలా ఉన్నది ఆ దేవి అనంటే శ్వేతానన కృష్ణనేత్ర సంరక్తాధర పల్లవ, సౌందర్యరాశి ఆమె, విశ్వమోహిని, తెల్లటి ముఖం కలిగినటువంటి దేవి, నల్లటి నేత్రములు కృష్ణనేత్ర, ఎర్రటి పెదవులు కలిగినటువంటి దేవి, శరీరమంతా దివ్యమైనటువంటి ఆభరణాలు, అష్టాదశ భుజాదేవి, అష్టాదశ భుజములు అంటే పద్దెనిమిది బాహువులతో ఉన్నటువంటి దేవి, సహస్ర భుజమండిత, క్షణంలో అవి వెయ్యి బాహువులైన సహస్ర భుజగా మారింది. ఆమె మహిషాసుర సంహారానికి ఆవిర్భవించినటువంటి దివ్య తేజస్వినిగా ప్రకాశిస్తూ ఉన్నది. ఆ దేవి లీల చూస్తే, ఆ దేవి రూప వర్ణన గనక వింటే చాలు, అమ్మ అనుగ్రహం చాలా త్వరగా వస్తుంది. శివుడు పరమేశ్వరుడు ఆయన ఇచ్చినటువంటి శక్తి వల్ల అమ్మవారు ఆమె ముఖం పద్మం తెల్లటి వర్ణంతో ప్రకాశిస్తూ ఉన్నదిట, శ్వేతవర్ణం. యముడి తేజస్సు అమ్మవారికి పొడుగాటి నల్లని కురులుగా మారాయి. మేఘవర్ణంతో వంకీల జుట్టు వచ్చింది చక్కగా అమ్మవారికి. అగ్ని దేవుడి తేజస్సుతోటి మూడు కన్నులు వచ్చాయి. అలాగే ప్రాతఃసాయం సంధ్యా తేజస్సుల వల్ల రెండు కనుబొమ్మలుగా మారాయి. మన్మధుడి ధనస్సులాగా వెలిసిపోయేటువంటి మెరిసిపోయేటువంటి భ్రూమధ్యం. వాయుదేవుడి తేజస్సు చెవులుగా మారాయి, చాలా మనోహరంగా ఉన్నాయి. కుబేరుడి తేజస్సు ఆ మహాదేవి నాసిక అంటే ముక్కులాగా వచ్చిందిట, అది కూడాను సంపెంగలాగా నిగనిగలాడుతూ ఉన్నది. ప్రజాపతుల యొక్క తేజస్సుతో ఆమె దంతాలు ఏర్పడ్డాయి, అవి మల్లె మొగ్గల్లాగా ప్రకాశిస్తూ ఉన్నాయి. అరుణ తేజస్సుతో ఏర్పడినటువంటి ఆమె పెదవులు ఎర్రటి వర్ణంతో మెరుపు తీగల్లాగా మెరుస్తూ ఉన్నాయి. కార్తికేయుడి తేజస్సుతోటి పై పెదవి, అలాగే అరుణ తేజస్సుతోటి కింద పెదవి ఏర్పడ్డాయి అమ్మవారివి. అంటే చూడండి, ఒక్క ముఖము, ఆమె జుట్టు, ఆమె కళ్ళు, ఆమె నాసిక, ఆమె పెదవులు, వీటిలోనే దేవతా శక్తి ఎందరు దేవతలున్నారో చూడండి. విష్ణుమూర్తి తేజస్సుతో పద్దెనిమిది బాహువులు, వసువుల తేజస్సుతో ఆమె చేతి వేళ్ళు, అలాగే చంద్రుడి తేజస్సుతో అమ్మవారి హృదయము ఏర్పడింది. ఇంద్రుడి తేజస్సుతో ఆమె నడుము శరీర మధ్య భాగము ఏర్పడింది. వరుణుడి తేజస్సుతో ఆమె కాళ్ళు ఏర్పడ్డాయి.
అలాగే పృథివీ తేజస్సుతోటి ఆమె చాలా అందమైనటువంటి శరీర తత్వంతో ప్రకాశిస్తూ ఉన్నది. ఇలా సుమంగళమైనటువంటి రూపము, శుభకరమైనటువంటి రూపము, సుస్వరమైనటువంటి రూపము ఆ దేవతలు చూసి, ఆహా అమ్మా ఎంత అందంగా ఉన్నది, నా తల్లి ఎంత అందంగా ఉన్నది అని ప్రతి దేవత కూడా మురిసిపోయాట. వాళ్ళందరూ కూడా అమ్మవారిని చూసి నమస్కారం చేసుకున్నారు. అయితే అమ్మ వచ్చింది దేనికి? రాక్షస సంహారానికి వచ్చింది. అందుకని విష్ణుమూర్తి అన్నట్ట, మనలో ఉన్న తేజస్సుతోటి అసాధారణమైనటువంటి దేవీమూర్తిగా అమ్మవారు ఆవిర్భవించింది. ఆమె యుద్ధం చేయటానికి కావలసినటువంటి ఆయుధాలను కూడా మనమే అందిద్దాము అన్నాడు. దివ్య భూషణములను, దివ్య అస్త్రములను, ఆయుధాలను ఆమెకు సమర్పించారు. క్షీర సముద్రుడు ఎర్రని రంగులో ఉన్నటువంటి దివ్య వస్త్రాలను అమ్మవారికి సమర్పించాడు. హారాలను బహుకరించాడు. చూడామణిని ఇచ్చాడు. రత్నమయమైనటువంటి చెవి కుండలములను ఇచ్చాడు. విశ్వకర్మ కేయూర కంకణాలను ఇచ్చాడు. అలాగే రకరకాలైనటువంటి ఆభరణాలను సముద్రుడొచ్చాట, ఆయన కంఠాభరణాన్ని, ఉంగరాలను ఇచ్చారు. ఎందుకు ఇస్తున్నారు అమ్మవారికి? అమ్మవారికి మనం ఏదైనా ఇస్తే అది వందింతలు వెయ్యింతలు అయి తిరిగి మళ్ళీ మన దగ్గరకే వస్తుంది. ఇవన్నీ ఆమె కోసం కాదు, వీళ్ల కోసం ఆమె వెళ్ళి యుద్ధం చేయటానికి వీళ్ళందరూ కూడా సమర్పిస్తూ ఉన్నారు. సింహాన్ని అధిరోహించింది దేవి. ఆ శ్రీహరి వెంటనే తన సుదర్శన చక్రంలో నుండి మరొక సుదర్శన చక్రాన్ని సృష్టించిచ్చాడు. అది వెయ్యి అంచులతో ఒకేసారి వెయ్యి మంది రాక్షసుల శిరస్సులను ఖండించేటువంత శక్తివంతంగా ఉన్నదిట. శంకరుడు తన త్రిశూలంలో నుండి ఇంకొక త్రిశూలాన్ని తీసిచ్చాడు. అది ఆమె ధరించింది. వరుణుడు శంఖాన్ని ఇచ్చాడు. అలాగే వాయుదేవుడు ధనస్సును ఇచ్చాడు. ఎప్పటికీ తొలగిపోనటువంటి అక్షయ తురీణాలు ఉండేటువంటి అంబుల పొదిని బహుకరించాడు. అలాగే దేవేంద్రుడు వజ్రాయుధం నుండి మరొక వజ్రాయుధాన్ని ఇచ్చాడు. ఐరావతాన్ని అలంకరించినటువంటి దివ్య గంటను సమర్పించాడు. యముడు కాలదండం వంటి దండాన్ని ఇచ్చాడు. బ్రహ్మదేవుడు గంగాజలంతో నిండినటువంటి దివ్య కమండలాన్ని బహుమతిగా ఇచ్చాడు. వరుణుడు పాశ ఆయుధాన్ని కూడా ఇచ్చాడు. కాలుడు ఖడ్గాన్ని, చర్మంతో చేసినటువంటి డాలును అందించాడు. విశ్వకర్మ గండ్రగొడ్డలు సృష్టించి ఇచ్చాడు. కుబేరుడు సురాపూర్ణమైనటువంటి స్వర్ణ పాత్రను ఇచ్చాడు. అలాగే కౌముదికి అనేటువంటి గదను త్వష్ట అందించాడు. ఇలా ఆమె పద్దెనిమిది చేతుల్లో కూడా వివిధ ఆయుధాలను ధరించి దర్శనమిస్తూ ఉంటే దేవతల కన్నుల పండగగా ఉన్నదిట. నమః శివాయై కళ్యాణ్యై శాంత్యై పుష్యై నమో నమః. భగవత్యై నమో దేవ్యై రుద్రాణ్యై సతతం నమః.
అమ్మా, నువ్వు రుద్రాణివి, నువ్వు శివవు, అంటే మాకు శుభాలను అనుగ్రహించడానికి వచ్చావు. నువ్వే కాళరాత్రివి, నువ్వు ఇంద్రాణివి, నువ్వు వైష్ణవివి, నువ్వే సమస్త దేవతా స్వరూపిణివి. అంతఃస్థితాం యమమయతి వందే తామీశ్వరీం పరాం. అమ్మా, నువ్వు ఈశ్వరివి, సమస్తమైనటువంటి సృష్టికి కూడా అధీశ్వరివి, జగదీశ్వరివి, మహాలక్ష్మివి నువ్వే అని చెప్పి వాళ్ళు పూజించారు, ప్రార్థించారు. అట్లా మహాలక్ష్మి స్వరూపంగా అమ్మవారు మహిషాసురుని సంహరించడం కోసం అవతరించినట్లుగా దేవీ భాగవతం చెప్తూ ఉన్నది. అదేమిటి, కొన్ని చోట్ల దుర్గాదేవి ఉన్నది కదా, ఆమె మహిషాసురుని సంహరించినట్లుగా ఉన్నదే అంటే మహిషాసురుడి అవతారం నాలుగు సార్లు వచ్చిందిట. ఒకసారి మొదటిసారి దుర్గాదేవి సంహరించింది, రెండవసారి వచ్చినప్పుడు కాళీదేవి సంహరించింది, మూడవసారి వచ్చినప్పుడు అమ్మవారు మహాలక్ష్మీదేవిగా వచ్చి సంహరించింది, నాలుగవసారి మళ్ళీ దుర్గగా సంహరించింది. మహిషాసురుడికి కూడా ఒకసారి ఒక కోరిక కలిగిందిట. ఈ యుద్ధం చేయటానికి ఇటువంటి సందర్భం వచ్చినప్పుడు ముందర ఏం కలిగింది అంటే, నేను ఇంద్రుణ్ణి కూడా జయించాను, విష్ణుమూర్తిని జయించాను, శివుణ్ణి జయించాను, ఇంకా నన్ను చంపగలిగినటువంటి వాళ్ళు ఎవరున్నారు? ఒకసారి నన్ను చంపగలిగిన వాళ్ళు ఎవరున్నారో తెలుసుకుంటే బాగుంటుందేమో అని అనిపించిందిట. అనిపిస్తుంది అలా ఆలోచిస్తూ నిద్రపోయాడు. నిద్రపోతూ ఉంటే పాల సముద్రంలో నుండి ఒక దేవత కనిపించింది. పద్దెనిమిది చేతులతోటి వివిధ ఆయుధాలను ధరించి, ఈసారి నేనే నిన్ను చంపబోతున్నాను, ఇంతకు ముందు కాళిగా చంపాను, దుర్గగా చంపాను, ఈసారి నేను నిన్ను వధించటానికి ఈ రూపాన్ని ధరించాను అనేటువంటి మాటలు వినిపించాయట. వినిపిస్తే అటువంటి రూపం కోసం అతడు వెతికించాడు. ఎక్కడైనా సరే ఈ పోలికలతో ఎవరైనా ఉన్నారా చూడండి చూడండి, కనిపించలేదు. అసలు సృష్టిలో అటువంటి రూపాన్ని దర్శించటం అనేటువంటిది అసాధ్యమైనటువంటి విషయం. అలాంటిది దేవతలందరి శక్తితోటి పరమేశ్వరి ఆమె మహాలక్ష్మీదేవిగా ఆవిర్భవించింది. దేవతలారా, నిశ్చింతగా ఉండండి, నేను వెళ్తున్నాను, మీకోసం నేను వెళ్తున్నాను, నేను వెళ్ళి మహిషాసురుణ్ణి సంహరిస్తాను అని చెప్పి ఆమె చెప్పింది. అని చెప్పటం మాత్రమే కాకుండా దేవతలను చూస్తూ చిరునవ్వు నవ్వింది. నవ్వుతున్నది నవ్వుతున్నది నవ్వుతున్నది. ఆ చిరునవ్వు కాస్త క్రమంగా వికటాట్టహాసమైంది. ఆమె కోపంతో కన్నులు ఎరుపెక్కి ముఖం గంభీరమైంది. ఆ అమ్మవారి అట్టహాసం ఎలా ఉన్నది అనంటే అన్ని దిక్కులా వ్యాపించింది. భూమి కంపించింది, పర్వతాలు కదిలిపోయినాయి, సముద్రాలు ఘోషించాయి, మేఘ పర్ మేరు పర్వతం ఏదైతే ఉన్నదో గడగడలాడింది, రాక్షసుల గుండెలు అవిసిపోయినాయి. ఏమిటి వికటాట్టహాసం, ఎవరు నవ్వుతున్నారు, ఇంత భయంకరంగా నవ్వుతున్నటువంటి వాళ్ళెవరు అని మహిషాసురుడి దగ్గరికి వెళ్ళి, మహారాజా పాహి పాహి, మమ్మల్ని రక్షించండి మాకు భయం కలుగుతూ ఉన్నది, ఉన్నట్టుండి ఎక్కడి నుండో ఒక నవ్వు వినిపిస్తున్నది, అది చాలా భయంకరంగా ఉన్నది ఆ నవ్వు, మీరు మమ్మల్ని రక్షించాలి అని ప్రార్థించారట. మహిషాసురుడు ఆ ధ్వని విన్నాడు. ఏమిటి, నిజంగానే భయం గొలిపేటట్లుగా ఉన్నది, ఎక్కడి నుండి వస్తున్నది ఈ ధ్వని, తెలుసుకొని రండి అని దానవుల్ని పంపించారు. చెవులు చిల్లులు పడుతున్నట్లుగా ఉన్నదిట ఆ నవ్వు. ఎవరైనా సరే వాళ్ళను బంధించి తీసుకురండి, ఇట్లా అహంకారంతో నవ్వి నా వాళ్ళందరినీ భయపెడతారా అని చెప్పి పంపించాడు. ఆ మహిషాసురుడు ఆజ్ఞ పట్టుకొని దానవులందరూ కూడా తలా ఒక దిక్కుకు పరిగెత్తారు, చూస్తున్నారు, చేస్తున్నారు. వాళ్ళకి ఆకాశంలో ఒక దేవత కనిపిస్తూ ఉన్నది, దేవతా లక్షణాలు కనిపిస్తూ ఉన్నాయి. సింహాన్ని అధిరోహించి అష్టాదశ భుజాలతో, దివ్య భూషణములతో, దివ్య ఆభరణములతో సర్వసుందరంగా ఉన్నటువంటి ఆమెను చూశారు. చేతిలో ఉన్నటువంటి ఆయుధాలను చూడంగానే వాళ్ళకు భయం కలిగింది. వెంటనే మహిషాసురుడి దగ్గరకు వచ్చాడు. మహారాజా, మేము ఒక స్త్రీని చూశాము, ఆమె నవ్వుతున్నది, ఆమె సింహం మీద కూర్చోనున్నది, చేతిలో రకరకాల ఆయుధాలున్నాయి, దేవతేమో అని మాకు అనిపిస్తూ ఉన్నది, ఆమె చుట్టూ కూడా దివ్య తేజస్సు ఉన్నది, ఆమె కన్నులు ఎరుపెక్కై ఆ రూపం గురించి ఇంతకుముందు మనం కని విని ఎరుగం, అలాంటి రూపాన్ని మనం చూడలేదు. ఆ ఎవరో ఏంటో తెలుసుకురమ్మన్నావు కదా, దగ్గరికి వెళ్ళాలంటే మాకు భయం వేసింది, చూసి మాత్రం వచ్చాము అంటే దూతలు చెప్పింది విని నవ్వేట మహిషాసురుడు. మంత్రిని పిలిచి, మంత్రి నువ్వు వెళ్ళు, ఎవరో ఆ స్త్రీ నా దగ్గరకు తీసుకొనిరా, చాలా కనీవిని ఎరుగని లక్షణాలతో ఉందని అంటున్నారు కదా, అటువంటివి ఏవైనా ఉంటే నా దగ్గర ఉండాలి, నాతో పాటు ఉండాలి, కాబట్టి ఆమెను నేను వివాహం చేసుకుంటాను అని చెప్పి తీసుకొని రమ్మని చెప్పారు. వెంటనే ఆ మహిషాసురుడి మంత్రి వెళ్ళాడు. వెళ్ళి ఆమె దగ్గరకు వెళ్ళి, దేవి ఎవరు నువ్వు, ఎక్కడి నుండి వచ్చావు? మా ప్రభువు నీ గురించి తెలుసుకొని రమ్మని పంపించాడు. మా ప్రభువు అంటే సామాన్యుడు అనుకుంటున్నావా? మహిషాసురుడు విశ్వ విజేత, ఆయన బ్రహ్మదేవుడు వరమిచ్చాడు, విష్ణుమూర్తి శివుణ్ణి కూడా గెలిచాడు, సమస్తమైనటువంటి లోకాలు ఆయన అధీనంలోనే ఉన్నాయి, కాబట్టి నువ్వు ఆయన దగ్గరకు వస్తే మంచిది అన్నాడు. అంటే ఆమె విరగబడి నవ్వింది, మేఘంలాగా గర్జించింది. మంత్రి, నువ్వు ఎంత బుద్ధిహీనుడివో, నిన్ను మంత్రిగా పెట్టుకున్నటువంటి ఆ రాక్షసుడు మహిషుడు ఎంత బుద్ధిహీనుడో నీ మాటలు బట్టి తెలుస్తున్నది. నన్నెవరనుకున్నావు? నేను మహాలక్ష్మిని, దేవతలందరికీ కన్న తల్లిని నేను. మిమ్మల్ని అందరినీ సంహరించడం కోసం నేను నన్ను ప్రార్థిస్తే దేవతలు నేను వచ్చాను, మహిషాసురుణ్ణి మట్టుబెట్టడానికి నేను వచ్చాను. మీరు దేవతల్ని హింసిస్తున్నారు, మానవుల్ని హింసిస్తున్నాను, అందుకని మిమ్మల్ని నేను విడిచిపెట్టను. మీ మహారాజుకు ఒక అవకాశాన్ని ఇస్తున్నాను, అతన్ని మారమని చెప్పు, దేవతలకు వాళ్ళ రాజ్యాన్ని ఇవ్వమని చెప్పు అంటే ఆ మంత్రి విన్నాడు. భయం కలిగింది అతడికి కూడా. అయినా దాచుకుంటూ కాస్త గంభీరంగా, దేవి నువ్వెక్కడా, మా మహారాజు ఎక్కడా, నువ్వేదో మాట్లాడుతూ ఉన్నావు, చంపటానికి వచ్చానంటావు, ఇంతకుముందు నువ్వేమైనా యుద్ధం చేశావా, మాకు ఆ వివరాలేం తెలియలేదే. కానీ మా రాజు అట్లాంటి వాడు కాదు, యుద్ధం చేశాడు, దేవతల్ని గెలిచాడు. మా రాజు బలాన్ని తక్కువగా అంచనా వెయ్యొద్దు, కాబట్టి నువ్వు మా రాజు దగ్గరికి రా, మహిషాసురుడి దగ్గరికి రా, నేను మాట్లాడతాను నీకోసం అంటే, బుద్ధిహీనుడా, నీకు ఎన్నిసార్లు చెప్పినా కూడా అర్థం కావటం లేదా? బ్రహ్మ ఇచ్చినటువంటి వరాన్ని గుర్తు చేయవయ్యా మీ మహారాజుకి. అసాధారణమైనటువంటి స్త్రీని నేను వచ్చాను, అతన్ని నేను సంహరించబోతూ ఉన్నాను, మట్టుబెట్టబోతున్నాను, వెళ్ళు అంటే అతడు భయంగా వెళ్ళి మహిషాసురుడికి చెప్పాడు, మహారాజా ఇది సంగతి అని. ఆ మహాలక్ష్మీదేవి చేతిలో మహిషాసురుడు ఎలా మరణించాడో చెప్పుకుందాం మళ్ళీ. స్వస్తి.